క్షమాపణలు కోరుకుంటాను, అదే తప్పు అని ఒప్పుకుంటున్నాను కదా. సో
నేను మీకు మన ఈరోజు మ్యాటర్ అనేది ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి వీడియో చూడండి.
చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు రా ఆతగాని చెప్పడానికి.
కదా అన్వేష్ బ్రదర్ ఎలా తిడుతున్నారు శివాజీ గారిని. ఆ శివాజీ గారు అన్న దాంట్లో తప్పిందైతే నాకైతే అర్థం కాదు. ఆ పూర్వకాలంలో అయితే ఇప్పుడు మన ద్రౌపది చీర లాగేసారు అనేసి గొడవలు అవుతున్నాయి. అప్పుడు ఇప్పట్లో ఏంది, చీర కట్టుకోమంటే గొడవలు అయిపోతున్నాయి. అతను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నా నుంచి అయితే. నేను ఎవరు చెప్పడానికి అన్నారు కదా, నువ్వెవరు చెప్పడానికి ఫస్ట్ మాకు చెప్పండి. నేను ఏదో రెండు తప్పు మాట మాట్లాడాడు, అంతటితో అయిపోయింది, ఆయన క్షమాపణ తీసుకుని కూడా అయిపోయింది. మరి ఆయన గరికపాటిని కూడా తిడుతున్నారు చూడండి ఈ బ్రదరు.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద నినాదం. ఇంకా అవతల వాడు ఎలా అవుతాడు? పద్దెనిమిది ఏళ్ళవాడు, యాభై ఐదు ఏళ్ళవాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే అవుతారు మీరు.
వీడియోలో చూసుకుంటే మన గరికపాటిని కూడా తిట్టేస్తున్నారు, చాలా అభ్యాసంగా మాట్లాడేశారు గరికపాటి గారిని. ఆయన అనేది కొన్ని వర్గాలకి అసలుకి ఈ జన ఈ ఫ్యూచర్ జనరేషన్కి ఆయన ఒక ఇన్స్పిరేషన్ అనమాట. ఇండియన్ అయ్యి మన మన ఇండియా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. థైలాండ్కి వచ్చి చూడండి, ఈడికి వచ్చి చూడండి, నువ్వు ఒక థౌజండ్ రూపీస్కి ఫోర్టీన్ మెంబర్స్ అనేది సెక్స్ చేసిన వాడివి, నీకు మాట్లాడే రూల్స్ అన్నీ అసలు లేవు నాకు తెలిసైతే. సీతాదేవిని కూడా లాక్కొచ్చారు, రేపు జరిగింది ఇది అనేసి. అసలుకి ఈ తన దృష్టిలో అసలుకి ఫ్రీడమ్ అంటే ఏం తెలుసా, బట్టలు ఇప్పుకోవడం తిరగడం కాదు ఫ్రీడమ్ అంటే. ఫ్రీడమ్ అంటే అసలు మనం వాళ్ళు చదువుకుంటానంటే అమ్మాయిలు చదువుకోనికుండా వాళ్ళు తొక్కేసి పెళ్లి చేయడము అక్కడ ఉంటుంది ఫ్రీడమ్ అనేసి. వాళ్ళు మాట్లాడనీయకుండా మనమే మాట్లాడి మన పెత్తనం తీసుకుని వాళ్ళు అక్కడ ఉంటుంది ఫ్రీడమ్ అంటే. అది ఇవ్వడం కానీ ఫ్రీడమ్ అంటే బట్టలు ఇప్పుకొని తిరగడం అది ఫ్రీడమ్ కాదు అసలుకి. విషయం ఏంటంటే నువ్వు చేసే ప్రతి వీడియోలో ఒక అమ్మాయి ఉండి ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటుంది. అలాంటి వీడియోలు పెట్టుకునేవాడు నువ్వు మళ్ళీ మాకు చెప్తాను ఫ్రీడమ్ గురించి, అమ్మాయిల ఫ్రీడమ్ గురించి, బట్టలు ఇలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలి. అదే ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఒక ఇండియన్ అయ్యి ఉండి ఇండియాలో ఇన్ని జరుగుతూ ఉంటే గొడవలు జరుగుతుంది సనాతన ధర్మం గురించి నువ్వు ఒక వీడియో చేసింది లేదు. ఏమనంటే బెట్టింగ్ దాని గురించి చేసినాడు కానీ దీని గురించి ఒక వీడియో చేసింది లేదు. నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ ఫ్రీడమ్ గురించి మాట్లాడుతున్నావు. నువ్వు అనుకుంటావు చివరి వ్యూస్ లైక్ ఫాలోవర్స్ కోసం కొట్టినారని మీరు నాకు ఒక లైక్ కొట్టదు, ఒక సబ్స్క్రైబ్ కొట్టదు, అసలు ఏం కొట్టవద్దు. నేను అతన్ని ఒక యాజ్ ఇండియన్గా నేను ఒక రెస్పాండ్ అయ్యాను అతని గురించి. ఇప్పుడు కూడా మీరు అతను ఫాలో అవుతున్నారంటే ఇంకా మేమేం చేయలేదు, అది మీ కర్మ అనుకోవాలి ఇంకా.